హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel SaiSha dot com. ఎప్పట్లాగానే ఈరోజు కూడా ఒక మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్తో అయితే మేము ముందుకు వచ్చేసాను. ఈ వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. సో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి అండి. ఈరోజు ఈ వీడియోలో టాపిక్ వచ్చేసరికి బేబీ యొక్క హెడ్ పొజిషన్, అలాగే బేబీ కిక్స్ మూమెంట్స్ ద్వారా మన కడుపులో ఉండేది అబ్బాయా అమ్మాయా అని మనం ముందుగానే తెలుసుకోవచ్చా అనే దాని గురించి డిస్కస్ అయితే చేసుకుందామండి. గర్భం దాల్చిన ప్రతి స్త్రీ కూడా తన బిడ్డ గురించి ఎంతగానో ఆలోచిస్తూ ఉంటుంది. మీరు మీ చేతితో మీ పొట్టని తడిమినప్పుడు మీ మూమెంట్స్, కిక్స్ అనేవి ఎలా ఉన్నాయి, బేబీ హెడ్ అనేది ఎక్కడ ఉంది, లెగ్స్, హ్యాండ్స్ మూమెంట్స్ అనేవి ఎక్కువగా ఎక్కడ తెలుస్తున్నాయి, వీటన్నిటిని మనం బేస్ చేసుకొని మీ కడుపులో ఉండేది అబ్బాయా అమ్మాయా అనేది ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ఫస్ట్ ప్రెగ్నెన్సీ వాళ్ళల్లో చూసుకున్నట్లయితే మూమెంట్స్ తెలియాలి అంటే fifth month or sixth month నుంచి అయితే స్టార్ట్ అవుతాయండి. సెకండ్ ప్రెగ్నెన్సీ వాళ్ళకి ఫోర్త్ మంత్ నుంచే స్టార్ట్ అవుతాయి. ఫస్ట్లో ఈ మూమెంట్స్ ఎలా ఉంటాయంటే పొత్తు కడుపులో ఏదో ఎగురుతున్నట్లు, ఏదో కదులుతున్నట్లు అనిపిస్తుంది అన్నమాట. ఇంకా మనకి ఈ బేబీ యొక్క మూమెంట్స్ అనేవి సెకండ్ మంత్ నుంచే స్టార్ట్ చేస్తాయి. బేబీ అనేది అప్పుడు చాలా చిన్నగా ఉంటుంది కాబట్టి మనకి అంతగా అయితే తెలియదండి. మనకి fifth month or sixth month నుంచి అయితే తెలుస్తూ ఉంటాయి అన్నమాట. థర్డ్ ట్రైమిస్టర్ అనేది వచ్చేసరికి మనకి ఇంకా కిక్స్, మూమెంట్స్ అనేవి ఎక్కువగా అయితే తెలుస్తూ ఉంటాయి. పొట్ట చుట్టూ, పొట్టలో లోపల మొత్తం కూడా బేబీ తిరుగుతున్నట్లు మనకి అనిపిస్తూ ఉంటుంది. బాగా తిరుగుతూ బాగా కిక్స్, మూమెంట్స్ అనేవి ఇస్తూ ఉంటుందన్నమాట. అప్పటికి బేబీ అనేది బాగా అభివృద్ధి చెందుతుంది కాబట్టి మనకి మూమెంట్స్, కిక్స్ అనేది చాలా క్లియర్గా అయితే తెలుస్తూ ఉంటాయి. వాటితో పాటుగా మనకి తడిమినప్పుడు బేబీ తల ఎక్కడుంది, కాళ్ళు చేతులు ఎక్కడ ఉన్నాయని కూడా మనకి తెలుస్తాయి. అయితే కొంతమంది గర్భిణీ స్త్రీల మీద చేసిన రీసెర్చ్లో బేబీ మూమెంట్స్ ఇంకా బేబీ యొక్క హెడ్ పొజిషన్ అనేది మనకి ఎక్కువగా లెఫ్ట్ సైడ్ కనుక ఉంటే మీ కడుపులో నైంటీ పర్సెంట్ బేబీ బాయే ఉన్నట్లయితే మనకి చెప్తున్నారండి. సో మీలో ఎవరైనా ప్రెగ్నెంట్ లేడీస్ మూమెంట్స్ ఇంకా బేబీ యొక్క హెడ్ అనేది ఎక్కువగా లెఫ్ట్ సైడ్ కనుక తెలుస్తూ ఉంటే మీకు నైంటీ పర్సెంట్ బేబీ బాయ్స్ పుట్టే ఛాన్స్ అయితే ఉంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అని నేను చెప్పను, అందరిలోనే ఇలానే పుడతారు అని కూడా ఏమీ లేదండి. ఇది కొంతమంది ప్రెగ్నెంట్ లేడీస్ మీద చేసిన రీసెర్చ్ని బేస్ చేసుకుని అయితే ఇది చెప్తున్నారు. నాకైతే నా ప్రెగ్నెన్సీలో బేబీ బాయ్ ఉన్నప్పుడు ఎక్కువగా నాకు రైట్ సైడ్ మూమెంట్స్ అనేవి తెలిసేవి, నాకు హెడ్ కూడా రైట్ సైడే ఉన్నట్లు అనేది అనిపించేది అనమాట. సో ఎవ్రీ ప్రెగ్నెన్సీ అనేది is different అండి. ఏ ఒక్కళ్ళ ప్రెగ్నెన్సీ ఒకలాగైతే ఉండదు. కొంతమందికి సిమ్టమ్స్ అనేది మ్యాచ్ అవుతాయి, వాళ్ళే పుడతారు, కానీ కొంతమందికి అనేది మ్యాచ్ అయితే అవ్వదు. ఇది కేవలం ఒక గెస్ మాత్రమే, హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అయితే కాదండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.